హాయ్, హలో, నమస్తే, welcome back to Shailu unique vlogs. ఈరోజు హోటల్లో లాగా రుచిగా రావాలంటే చికెన్ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ముందుగా ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి మసాలాను. అప్పుడే చికెన్ చాలా టేస్టీగా వస్తుంది. ఈ చికెన్లోకి రోటీ అయినా రైస్ అయినా బాగుంటుందండి, ఏదైనా. నేను 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. 500 గ్రామ్స్కి నేను 3 స్పూన్స్ కారాన్ని వేసుకుంటున్నాను. మీరు ఎలా తింటారో అలా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మిశ్రమాన్ని బాగా చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పెరుగును వేసుకోవాలి. పెరుగును వేసుకొని చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఒక 5 మినిట్స్ పాటు లేదా 10 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ కావాల్సిన పౌడర్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక ఫ్లవర్, 3 యాలకులు, 4 ఎచ్చం పుల్లలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ పట్టుకోవాలి పౌడర్ అయ్యేటట్లు. నేను చూపించిన విధంగా అలాగా పౌడర్ చేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 tea spoon ginger garlic paste వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే ఆనియన్ వేడెక్కిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అందులోకి వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత బాగా మిశ్రమాన్ని కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు అలాగే మూత పెట్టి వదిలేయాలండి. సిమ్లో పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత తీస్తే చికెన్లోని వాటర్ అంతా ఇలా బయటకు వచ్చింది చూడండి. మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని అందులో చికెన్లో వేసుకోవాలి. చికెన్లో వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇంకొక 1 మినిట్ పాటు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. చూడండి చికెన్ ఎలా హోటల్లో స్టైల్గా వచ్చిందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.